ఈ సంవత్సరం అనగా 2020-25 సంవత్సరం జనవరి 1వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంకు ఎన్ని వేలు, అలాగే ఎన్ని అర్జీలు వచ్చాయి, ఏ ఏ శాఖకు ఎన్ని అర్జీలు వచ్చాయి, ఏ ఏ శాఖ వాళ్ళు ఎన్ని అర్జీలు పరిష్కరించారు, ఆ సమస్యలు పరిష్కారం కాలేదని ఆయా శాఖలకు రెండేసి మూడేసి సార్లు దరఖాస్తులు పెట్టుకున్న, అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా సమస్యలు పరిష్కారం కాలేదు అని మళ్ళీ మళ్ళీ కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయంకి వచ్చి ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రోగ్రాంలో అర్జీలు పెట్టుకున్న దరఖాస్తులు, అర్జీలు పెట్టుకున్న అర్జీదారులు ఎందరు అనే విషయమై జిల్లా కలెక్టర్ గారు అలాగే డిఆర్ఓ గారు పరిశీలించి పరిష్కారం కానటువంటి అర్జీలను వెంటనే పరిష్కారం అయ్యేలాగా చూడాలని, ఈ మేరకు ఈ ఏడాది జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఎన్ని అర్జీలు వచ్చాయి, ఎన్ని అర్జీలు పరిష్కరించారు అన్న విషయమై ప్రెస్ మీట్ పెట్టి పాత్రికేయులకు వివరాలు అందజేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.